సూర్యాపేట జిల్లా మట్టంపల్లి మండల కేంద్రంలో కంటైనర్లో గోవులను తరలిస్తుండగా బుధవారం పోలీసులు పట్టుకున్నారు. ఆవులు పల్నాడు జిల్లా గురజాలకు చెందిన ఆవులుగా గుర్తించారు. కంటైనర్లో మొత్తం 26 ఆవులు ఊపిరాడక 15 ఆవులు మృత్యువాత పడ్డాయి. 9 ఆవులు నల్గొండ గోశాలకు తరలించారు.
సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండల కేంద్రంలో కంటైనర్లో గోవులను తరలిస్తుండగా బుధవారం పోలీసులు పట్టుకున్నారు. ఆవులు పల్నాడు జిల్లా గురజాలకు చెందిన ఆవులుగా గుర్తించారు. కంటైనర్లో మొత్తం 26 ఆవులు ఊపిరాడక 15 ఆవులు మృత్యువాత పడ్డాయి. 9 ఆవులు నల్గొండ గోశాలకు తరలించారు. 2 ఆవులు కాళ్ళు విరిగాయి. వైద్యులు చికిత్స అందిస్తున్నారు. నిన్న ఉదయం మఠంపల్లి చెక్పోస్ట్ వద్ద 10 గంటలకు పోలీసులు పట్టుకున్నారు. సెటిల్మెంట్ చేసుకునే క్రమంలో పోలీసులు సెటిల్మెంట్ కుదరక ఉన్నతాధికారికి తెలియడంతో రాత్రి 8 గంటలకు ఎస్ఐ రామాంజనేయులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. మఠంపల్లి పోలీసులపై జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే విచారణకు ఆదేశించారు. ఈ క్రమంలో ఎస్ఐ రామాంజనేయులు నిర్లక్ష్యం వల్లనే 16 ఆవులు చనిపోయాయని సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.